గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్సీ. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, జనసేన పార్టీ అధికారులు, కూటమి నాయకులు, జనసేన పార్టీ అధ్యక్షులు నరేష్, బీజేపీ అధ్యక్షులు శివశంకర్, మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Raj Kumar, municipal floor leader councillor Damu, Somu, Suresh, minority అధ్యక్షులు జాకీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
సీతాలక్ష్మి, ఎన్ వెంకటేష్.
చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా కుప్పం నియోజకవర్గం సంబంధించి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారో మీరు చూస్తున్నారు. Solar Suryaghar the best project, pilot project first ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. రూఫ్ టాప్ మీద అంటే ఇళ్ళ టాప్ పైన ఎక్కడైతే స్లాబ్స్ ఉన్న చోట, రేకులు ఉన్న చోట అయినా సరే కూడా సోలార్ ప్యానెల్స్ పెట్టి ఉచితంగా విద్యుత్తు తీసుకునేటటువంటి సూర్యఘర్ స్కీమ్ని, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని 60% కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ, 40% లబ్ధిదారుడు పెట్టుకోవాలి. ఎవరైతే నేను అప్లై చేసుకుంటున్నారో నేను 40% పెట్టుకోవాలి. అట్లాంటిది ఈరోజు రమారమి 55,000 పైచిలుకు ఇళ్ళు కుప్పంలో సర్వే చేసి రూఫ్ టాప్ ఉన్న ఇళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటికి రాష్ట్రం మొత్తానికి కలిపి పైలట్ ప్రాజెక్ట్ ఫస్ట్ కుప్పం నియోజకవర్గంలోనే నన్ను ఇంత 8 సార్లుగా అభిమానిస్తున్న ప్రజలకి చేయాలనే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడే ఆయన ప్రారంభించారు. మొన్న వచ్చినప్పుడు రమారమి 1000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్, 1000 కోట్లు, దాంట్లో 600 కోట్లు సబ్సిడీ కింద సెంట్రల్ గవర్నమెంట్ వస్తే 400 కోట్లు ఏదైతే లబ్ధిదారులు పెట్టుకోవాలో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున నేను భరిస్తాను నా కుప్పం నియోజకవర్గ ప్రజల కోసం అని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పి పైలట్ కింద మన నడుమూరులో స్టార్ట్ చేయడం జరిగింది. త్వరలో అన్ని మిగతా కంపెనీస్ అన్ని టెండర్స్ ప్రాసెస్ పూర్తి చేసి అన్ని ఇళ్లకి రాబోయేటటువంటి సంవత్సరం 1.5 సంవత్సరం లోపల ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసి 55,000 ఇళ్లకి ఉచిత విద్యుత్తు, అంటే ఇంకా రాబోయే 25 సంవత్సరాలు వాళ్ళు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా మళ్ళీ కొంత టైం తర్వాత వాళ్ళకి దాని మీద ఆదాయం కూడా వచ్చేలాగా కూడా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. అంటే అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఒక నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు మనకి ఒక ఎమ్మెల్యేగా ఉండటం వల్ల ఈ కుప్పం నియోజకవర్గంలో ఎన్ని అద్భుతాలు జరగబోతున్నాయని. అలాగే మదర్ డైరీ, ఇట్లా సఫల్, ఇట్లా 2 ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీస్ ద్వారా రమారమి ఇంకొక 1M1B అని చెప్పే కంపెనీ, వీటన్నిటి ద్వారా రమారమి 12,000 పైచిలకు ఉద్యోగాల కల్పన రాబోయేటటువంటి 1.5 సంవత్సరంలో కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ అవబోతుంది. మరీ ముఖ్యంగా మహిళలకి ఎక్కువ ఉపాధి దొరికేలాగా అలీప్ అనే సంస్థతో కలిసి ఎన్నో 2 ప్రాజెక్ట్స్, రామకుప్పం ఒకటి, ఇక్కడ పరమ సముద్రం దగ్గర 2 ప్రాజెక్ట్స్ మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా చేసేటటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. రమారమి 2 నుంచి 3 వేల కోట్ల రూపాయల పనులు చంద్రబాబు నాయుడు గారు రాబోయే ఒక సంవత్సరం, 1.5 సంవత్సరంలో కుప్పం నియోజకవర్గంలో చేయబోతున్నారు. అలాగే రోడ్ల కోసం, ఆర్ఎన్బి రోడ్ల కోసం 54 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. స్కూల్స్ అండ్ బిల్డింగ్ రిపేర్స్ వాటన్నిటి కోసం కాన్స్టిట్యున్సీ మొత్తం 110 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం, ఓన్లీ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం 96 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు జీవో రిలీజ్ చేసి కుప్పంలో అడుగుపెట్టారు. ఇది నాయకుడి చిత్తశుద్ధి అంటే ఏ విధంగా ఉంది, ఏ విధంగా చేయాలి, రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం నేను పని చేయాలని చెప్పనేసి అంత అద్భుతంగా పనిచేస్తున్నారు. సో మున్సిపాలిటీలో రేపు కీలకమైన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కమిషనర్ని, మంచి కమిషనర్ పెట్టారు, స్టాఫ్ని పెట్టారు, పోస్టుల శాంక్షన్ కూడా ఫైనలైజ్ అవుతుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ మున్సిపాలిటీ టీమ్ తోటి అద్భుతంగా ఈ కుప్పం మున్సిపాలిటీని ఒక రాష్ట్రంలోనే మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే దానికోసం 11 సర్కిల్ డెవలప్మెంట్స్ కావచ్చు, రోడ్ వైండింగ్స్ కావచ్చు, 19 కోట్ల రూపాయలతో 2 పార్కుల డెవలప్మెంట్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఓవరాల్గా 5 సంవత్సరాల్లో 450 కోట్ల రూపాయలు ఒక్క మున్సిపాలిటీ మీద ఖర్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడ్డారంటే అది ఆయనకి ఈ నియోజకవర్గం పట్ల, ఈ నియోజకవర్గం ప్రజల పట్ల ఉన్న ప్రేమ, అభిమానం అని చెప్పని తెలియజేస్తున్నాం. కాబట్టి మీ మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి అద్భుతంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.